ఇప్పుడు నువ్వు డప్పే కొడుతున్నావు, నీ డప్పును ప్రేమించాలి, నా డప్పును ప్రేమించాలని చెప్పి ప్రతి ఇంటికాడ డప్పు ఉండాలని నేను కోరుకుంటా. ప్రతి ఇంటికాడ డప్పు ఉండాలని కోరుకునేది నీ బిడ్డలు లాయర్లు కావద్దనో డాక్టర్లు కావద్దనో కాదు. మన వాయిద్యాన్ని మనం, మన సాంస్కృతిక వాయిద్యాన్ని మనం నిలబెట్టుకుందామని చెప్పడం కోసం మాత్రమే. కానీ సాంస్కృతిక వాయిద్యాన్ని నిలబెట్టుకోవడానికి మనం డప్పు పెట్టుకుందాం, ఇంట్లో డప్పు కొడదాం. కానీ మన బిడ్డలు సమాజంలో ముందుకెళ్ళాలంటే మాత్రం చదువుల్లో ముందుకెళ్ళాలి, ఉద్యోగాలు సాధించాలి, ఆర్థికంగా రాజకీయంగా ఎదగాలి. చదువుల్లో ముందుకెళ్ళాలి, ఉద్యోగాలు సాధించాలి, ఆర్థికంగా ఎదగాలి, రాజకీయంగా ఎదగాలి. అవన్నీ ఎదగాలంటే వర్గీకరణ జరగాలి. అవన్నీ రావాలంటే మన దగ్గర డప్పులు మన ఇంట్లో ఉండాల్సిందే కాడ, కానీ మన బిడ్డల చేతిలో కలం ఉండాల్సిందే. మన బిడ్డలు లాయర్లు కావాల్సిందే, డాక్టర్లు కావాల్సిందే, పెద్ద పెద్ద ఆఫీసర్లు కావాల్సిందే. సాంస్కృతిక వాయిద్యాన్ని కాపాడుకుని డప్పు పెట్టుకుందాం, కానీ మన బిడ్డల భవిష్యత్తు కోసం మాత్రం ఏబిసిడి వర్గీకరణ సాధిద్దాం. ఎవరు ఎన్ని మాట్లాడినా, ఎన్ని రకాలుగా ఇబ్బందులు వచ్చినా వర్గీకరణ సాధిస్తే కదా మన బిడ్డలు చదువుకోవడంగా ముందుకెళ్ళేది, వర్గీకరణ సాధిస్తే కదా మన బిడ్డలు ఉద్యోగాలు సాధించేది, వర్గీకరణ సాధిస్తే కదా మన బిడ్డలు ఆర్థికంగా రాజకీయంగా ఎదిగేది. మన వాటా మనకు రానంత కాలం మన అభివృద్ధి వెనుకకు పోయినట్టే కదా. మనకు రావాల్సిన అవకాశాలన్నీ మన పక్క సోదర వర్గమే మొత్తం అనుభవిస్తే వాళ్ళు పైకి వచ్చారు కదా. మనం అందరికీ రావాల్సిన అవకాశాలు ఒక వర్గం తీసుకొని ముందుకెళ్తుంటే మనకు రావాల్సిన వాటా గురించి కూడా మనం పాట పాడలేకపోయాం కదా. మనకు రావాల్సిన వాటా గురించి కూడా మనం డప్పు కొట్టలేకపోయాం కదా. ఈ ఆవేదన బాధ ఉన్నది. అయినప్పటికీ ఈ ఉద్యమం ముప్పై ఏళ్ళు జరుగుతున్నప్పుడు కళాకారులైన కళాకారులు అంటేనే అన్ని సామాజిక వర్గాల్లో కళాకారులు ఉన్న మాట నిజమే, పాటలు పాడేటోళ్ళు. కానీ పాటలు పాడే వాళ్ళలో, సాంస్కృతిక వాయిద్యాలు వినిపించే వాళ్ళలో మాదిగ కులం నుంచే డప్పు కళాకారులు, మాదిగ కులం నుంచే పాట పాట పాడే కళాకారులు వచ్చేసారు. అంటే అన్ని సామాజిక వర్గాల్లో సాంస్కృతిక వాయిద్యాలు ఉన్నాయి, అన్ని సామాజిక వర్గాల్లో పాటలు పాడేటోళ్ళు ఉన్నారు. కానీ ఎక్కువ మంది అదే సమయంలో డప్పులు కొట్టే వాళ్ళు, పాటలు పాడేటోళ్ళు సామాజిక వర్గాల రీత్యా చూసుకున్నా కూడా మాదిగ సామాజిక వర్గంలోనే ఎక్కువ మంది ఉండడానికి అవకాశం ఉంది చూస్తే. ఇది వాస్తవమే కదా, ఎక్కువ మంది ఉన్నమాట వాస్తవమే కదా. కానీ ఈ నేపథ్యంలో ఈ ముప్పై ఏళ్ల పోరాటంలో ఎక్కడో తొంభై నాలుగులో ఒక కుగ్రామమైన ప్రకాశం జిల్లాలో ఒక పది ఇరవై మందితో మొదలుపెట్టిన ఉద్యమం ఇవాళ భారతదేశంలో అతిపెద్ద సామాజిక ఉద్యమం ఎదిగి ముందుకు సాగుతున్నాయి. లక్ష్యానికి దగ్గరకు వచ్చాం. వర్గీకరణ సాధించే ప్రయత్నంలో కీలక దశకు చేరాం. ఈ నేపథ్యంలో మీకు విజ్ఞప్తి చేస్తున్నాను నేను, మొన్న సుప్రీంకోర్టు తీర్పు మనకు అనుకూలంగా వచ్చింది. సుప్రీంకోర్టు తీర్పు ద్వారా మన బిడ్డలకు భవిష్యత్తు వచ్చిందనే ఆలోచన వచ్చేసింది. ఇక సుప్రీంకోర్టు తీర్పుతో మన బిడ్డలు ముందుకెళ్ళబోతున్నారు, చదువుల్లో ముందుకెళ్ళబోతున్నాం, ఉద్యోగాలు మా బిడ్డలకు రాబోతున్నాయి. ఒకనాడు వర్గీకరణ ఒక ఐదేళ్లు జరిగినప్పుడు మన బిడ్డలకు చదువుల్లో అవకాశాలు పెరిగినాయి, ఉద్యోగాలు పెరిగినాయి. ఇప్పుడు సుప్రీంకోర్టు తీర్పుతో నా బిడ్డలు విజయం సాధించారు, నా బిడ్డలు భవిష్యత్తు ఉంటుంది అనుకుంటున్న సమయంలో మళ్ళీ స్వార్థపరమైన ఒక వర్గం, పలుకుబడి వాళ్ళకు సంబంధించిన వాళ్ళు మళ్ళీ మన బిడ్డల నోటికాడు గూడు కూడా తీసుకోలేడానికి, గుంజుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఉద్యమం మొదలుపెట్టి సుప్రీంకోర్టు తీర్పు నాటికి ఎన్నో పరిణామాలు జరిగినాయి. ముప్పై ఏళ్ళలో ఎన్నో ఆటుపోట్లు, ఎన్నో అడ్డంకులు, ఎన్నో కుట్రలు, ఎన్నోసార్లు నిర్బంధాలు, ఎన్నోసార్లు లాఠీ దెబ్బలు, ఎన్నోసార్లు జైలు, ఎంతో మంది బిడ్డలు చనిపోయినారు. మిమ్మల్ని అడుగుతున్నా, అమరులైన వాళ్ళలో ఎవరున్నారని నేను అడగను, కానీ కానీ జైలుకి వెళ్ళిన వాళ్ళలో కళాకారులు ఎంతమంది ఉన్నారంటే, జాతి కోసం ఉద్యమం కోసం జైలుకి వెళ్ళిన వాళ్ళు ఒక పదివేల మంది వెళితే, ఒక పదివేల మంది వెళితే అందులో ఒక పది మంది కళాకారులు జాతి కోసం వచ్చిన దాంట్లో ఉన్నారా? నాకు తెలిసి ఈ ముప్పై ఏళ్ళ ఉద్యమంలో ఏ ఉద్యమం మీద రానంత నిర్బంధం, ఏ ఉద్యమం మీద రానన్ని కేసులు ఎంఆర్పిఎస్ మీద వచ్చినాయి. తొంభై ఏడు నుంచి మిలిటెంట్ ఉద్యమం జరిగింది, మొన్నటి కేసీఆర్ ప్రభుత్వం వరకు కూడా జరిగింది. తొంభై ఎనిమిది నుంచి మిలిటెంట్ ఉద్యమాలు జరిగినాయి, మొన్నటి కేసీఆర్ ప్రభుత్వం వరకు కూడా జరిగినాయి. ఆ పరంపరలో చూస్తే దాదాపు ముప్పై నుంచి ముప్పై ఐదు వేల మంది వివిధ సందర్భాల్లో జైలు పాలైనరు. నాతో పాటు నేనే మూడు నాలుగు